విశాఖలో మౌలానా అబుల్ కలాం ట్రస్ట్ ఆధ్వర్యంలో జాతీయ విద్యా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో పార్లమెంటు సభ్యులు మతుకుపల్లి శ్రీభరత్, విశాఖ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఎంపీ శ్రీభరత్, ఎమ్మెల్యే రామకృష్ణబాబు మాట్లాడారు.
Intermediate.
బోట్లో ఉన్నావా, ఖాళీగా ఉన్నావా?
Intermediate.
బోట్లో ఉన్నావా, ఖాళీగా ఉన్నావా?
Intermediate.
బోట్లో ఉన్నావా, ఖాళీగా ఉన్నావా?
Last five years exam పేపర్స్ని వెళ్ళి చదివేస్తే మార్క్స్ వచ్చేస్తాయి. Does that mean you have learned? Does that mean that you are actually going in the right direction? No. నాకు ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో first year sixty nine percent వచ్చింది. నా క్లా- నా ఫ్రెండ్స్ అందరికీ నైంటీ త్రీ నైంటీ ఫోర్ వచ్చింది. నాకు అప్పుడు తెలియంది ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పేపర్స్ని బట్టి కొట్టాలి అని. నేను జస్ట్ నా క్లాస్లో ఏం నేర్పించారో అది గుర్తుపెట్టుకుని వెళ్ళి ఎగ్జామ్ రాశాను, సిక్స్టీ నైన్ పర్సెంట్ వచ్చింది. సెకండ్ ఇయర్ వచ్చింది. సెకండ్ ఇయర్ అట్లీస్ట్ ఈసారన్నా వాళ్ళు చేసింది చేద్దామని ట్రై చేశాను, కుదరలేదు. టెన్త్ దాకా నేను ఐసిఎస్సి స్కూలింగ్ చదివాను, లెవెన్త్ అండ్ ట్వెల్త్ స్టేట్ బోర్డుకి వచ్చాను. ఐసిఎస్సి స్కూలింగ్లో నాకు అసలు బట్టి కొట్టే అలవాటే లేదు. సో సెకండ్ ఇయర్ ఈసారి అది చేద్దామని ట్రై చేశాను, కానీ ఎగ్జామ్ టైం వచ్చింది, నిద్ర పట్టేస్తుంది, రెడ్ బుల్ తాగాను. ఒకరోజు బాడీ లెగ్స్ ఉంది, ఆ ఒక్కరోజు ఎగ్జామ్ బాగా రాశాను. రెండో రోజు నా బాడీ సైజ్కి రెడ్ బుల్ కూడా పనిచేయలేదు, నిద్ర వచ్చేసి పడుకున్నాను. ఈసారి ఫస్ట్ ఇయర్ కన్నా బెటర్, ఎయిటీ పర్సెంట్ వచ్చింది. జీవితంలో గుర్తింపు వస్తుంది, సక్సెస్ వస్తుంది అనేది షా- చాలా షార్ట్ లివ్డ్. ఇప్పుడు ఈ అవార్డులో మీకు అవార్డు ఇస్తారు, తీసుకోండి, ఒక వారంలో మర్చిపోండి. మీరు దృష్టి పెట్టాల్సింది ఏంటంటే what is the future, who am I going to become? Particularly if you are coming uh, from a community where many people are not succeeding academically, professionally and are not being uplifted. ఇప్పుడు ఏంటి అంటే తెలుగు సమాజానికి ఒక ప్రాబ్లం ఉంది. ఇక్కడ చాలా మంది బాగా చదువు చదువుకున్న వాళ్ళు అవకాశాల కోసం హైదరాబాదు, బెంగళూరు లేకపోతే రాష్ట్రం వదిలేసి యూఎస్కి వెళ్ళడము చేస్తున్నారు. Now we are trying to bring it back. Opportunities ఇక్కడే ఉండాలి అని.